శివంగి గొట్టిపాటి నాయకులందరికీ, అదేవిధంగా సింగనపాలెం మరియు పరిసర గ్రామ ప్రజలకు మరియు రైతులందరికీ పేరు పేరున నమస్కారం అండి. ఈ రోజు మనం అందరం చూస్తున్నాం, ఒక్క నిమిషం అమ్మా. ఈ రోజు మనం అందరం చూస్తున్నాం అండి, ఎద్దు ఏడిసిన వ్యవసాయం, రైతు కన్నీరు పెట్టిన రాజ్యం బాగుపడ్డట్టు చరిత్రలో లేదు. ఈ మాటని గత ఐదేళ్లలో స్వయాన చూసాం. ఈ రాష్ట్రంలో ఏ రైతు ఆనందంగా లేడు. ప్రతి రైతుకి కన్న కళ్ళ నిండా కన్నీళ్లే. అమరావతి రైతులైతే కడుపులో కొట్టించుకున్న పరిస్థితిని మనం గత ఐదేళ్లలో చూసాం. ఆ పరిస్థితి నుంచి ఖచ్చితంగా బయటపడేసే నాయకుడిని తెచ్చుకోవాలి అని రాష్ట్ర ప్రజలందరూ పూనుకొని ఘనమైన మెజారిటీ, అత్యంత భారీ మెజారిటీతో రాష్ట్రం మొత్తం మీద మనం గెలిపించుకొని నమ్మి మనల్ని బయటపడేయగల నాయకుడు ఒకరున్నారు అని నమ్మిన నాయకుడి పేరు నారా చంద్రబాబు నాయుడు. వారు వచ్చిన తర్వాత రైతుల పెదవి వెంట చిరునవ్వే తప్పితే కళ్ళ వెంట నీరు లేదండి. ఈ రోజు చెప్తున్నారు చిన్న చిన్న సమస్యలు. ప్రతి ప్రతి ప్రభుత్వంలో సమస్యలు ఉంటాయి, ఎంత బాగా పాలించినా సమస్యలు ఉంటాయి అన్నది వాస్తవం. వినడానికి ఒకరైనా ఉండేవారా అండి సమస్యలున్నా కూడా గత ఐదేళ్లలో? ఈ రోజు స్వయంగా మీ ఇన్ఛార్జ్ మీ ఇంటి వద్దకు వచ్చి మీ మీ మంచాల పైన కూర్చొని మీలో ఒకళ్ళగా కూర్చునే పరిస్థితి మనం గత ఐదేళ్లలో కనీసం ఊహకైనా వచ్చిందా? కనీసం ఈ పరిస్థితి ఉంటే చంద్రబాబు నాయుడు గారి దగ్గరకు వెళ్ళి మన సమస్యలు విన్నవించే నాయకులు మనం గెలిపించుకోగలిగితే అంతకు మించి మనకు కష్టాలు ఏమి చెయ్యవండి. వ్యవసాయం అనేది వాతావరణం బట్టి ఆధారితమైన వృత్తి. వాతావరణాన్ని మనం మార్చలేం, వాతావరణం అనేది మన చేతుల్లో లేదు. కానీ ప్రభుత్వం మన చేతుల్లో ఉంది. మనం గెలిపించుకోబోయే నాయకులు మన చేతుల్లో ఉన్నారు. సరైన నాయకుల్ని కనుక గెలిపించుకుంటే వాతావరణం కానివ్వండి, ఏ సమస్యల నుంచి అయినా మనల్ని బయటపడేయగల నాయకుల్ని మనం గెలిపించుకుంటే మనం ఎంత ఎంత ఇబ్బందుల్లో ఉన్న రైతులైనా కూడా రైతే రాజుగా మెలిగే రోజు ఖచ్చితంగా వస్తుంది. మీరు చూస్తే మన రాష్ట్రం అంతటా కూడా ఒకప్పుడు చంద్రబాబు నాయుడు గారు అంటే టెక్నాలజీనే, ఆయనకి రైతులతో పని లేదు అన్న మాటని గట్టిగా నమ్మించగలిగారు రాష్ట్రం మొత్తం. కానీ ఒక్కసారి మనం తిరిగి వాస్తవాలను చూస్తే అసలు రైతుల కోసం ఇప్పటి వరకు మన రాష్ట్ర ముఖ్యమంత్రులు అందరిలో ఎన్టీ రామారావు గారి తర్వాత ఆ విధంగా కష్టపడ్డ ఒకే ఒక నాయకులు ఎవరైనా ఉన్నారంటే అది ఖచ్చితంగా చంద్రబాబు గారే.